D24 న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రసిద్ధ అన్నవరం దేవస్థానంలో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా కేశఖండనం కోసం వచ్చిన భక్తులు, మహిళలు నీటి లభ్యత లేక ఇరుక్కుపోయారు. స్నాన సదుపాయం లేకపోవడంతో భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. భక్తులు చెబుతున్నట్లుగా సిబ్బందికి సమస్య వివరించగా ఏం చేయమంటావంటూ నిర్లక్ష్యంగా స్పందించారు. ఈ ప్రవర్తనపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దేవస్థానంలో నీటి సరఫరా సమస్యపై దేవాదాయ శాఖ పట్టించుకోకపోవడం భక్తులను నిరాశకు గురి చేస్తోంది. భక్తులు రోజురోజుకు పరిస్థితి దిగజారిపోతుందని, పట్టించుకునే పెద్దలే లేరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు వేలాది భక్తులు విచ్చేసే అన్నవరం వంటి ప్రముఖ యాత్రా కేంద్రంలో ఇలాంటి సమస్యలు రావడంపై భక్తులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
పైకి వచ్చాను, ఎక్కడ వాటర్ లేదు. ఓకేనా? ఎక్కడ వాటర్ లేదు. చెప్పండి, చెప్పండి. మేము విశ్వ హిందూ పరిషత్ అండి, పిఠాపురం. మేము కూడా ఓకేనండి, వన్ ఆఫ్ the member.
చదువు. ఎప్పుడు పెట్టాను చూడ మెసేజ్.
పెట్టారు, ఓకే, పెట్టారు, ఓకే. మరి వెళ్ళే భక్తులకి అక్కడ స్నానాలు ఆఫ్ చేసేయాలి కదా పోనీ. ఆపేయాలి కదా పోనీ. వాటర్ రానప్పుడు సగం సగం స్నానాలు చేసి ఏమొస్తారు? సగం సగం స్నానాలు చేసి ఉండలేరు కదా. ఎక్కడ రావట్లేదు. ఆ లేడీస్ కింద అయితే లేడీస్ మరి దారుణంగా ఉన్నది పరిస్థితి కింద. సరే.